గ్రామము అక్టోబర్ మాసము నాయన నాలుగవ ఆదివారపు ఆరాధన కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ నడిపించినందుకు దేవానికి వందనములు. కొద్ది నిమిషములు మా మధ్య సంచరించండి. మీరు మా మంచి బోధకులు, వాక్యం మీరు మా మధ్య సంచరించి మాతోనూ సూటిగాను అందరితోనూ మాట్లాడి మహిమ పొందండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. కూర్చో. దేవుని మహాకృప చేత అక్టోబర్ మాసము చివరి ఆదివారపు ఆరాధన కార్యక్రమాన్ని దేవుడు మన మధ్య జరిగించనై ఉన్నందుకు రెండు చేతుల పైకి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము ఈ పూట పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడనై ఉన్న అంశమును సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని మనం చదువుకుందామండి. సామెతలు పన్నెండు ఇరవై ఐదు.
ఒకని హృదయంలోని విచారం
ఒకని హృదయములోని విచారము దాని కృంగజేయును,
దాని కృంగజేయును, దయగల మాట దాన్ని సంతోషపెట్టును.
దయగల మాట దాన్ని సంతోష పెట్టెను. చాలు. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే జ్ఞాని అయిన సొలొమోను గారి చేత దేవుడు ఈరోజు సామెతల గ్రంథము ద్వారా మాట్లాడనై ఉన్నారు. జ్ఞాని అయిన సొలొమోను మహారాజు తన చివరి కాలములో వృద్ధాప్యములో మూడు పుస్తకాలు రాశారని, అనేకమైన సామెతలు పుస్తకంలో రాసినప్పటికీ కూడా ఈ మూడు పుస్తకాల్లో తన యొక్క అనుభవము రంగపరిచినట్లుగా మనం చూస్తున్నాం. అందుకని చాలా మంది ఈ మూడు పుస్తకాలకి మూడు పేర్లు పెట్టారు. అదేమిటి అని అంటే, ఎలాగైతే దేవాలయమునకు ఆ రోజు మోషే కాలములో ప్రత్యక్షపు గుడారము అని పేరు పెట్టి మూడు స్థలాలు ఏర్పాటు చేసినట్లు, ఒకటి ఆవరణము, రెండు పరిశుద్ధ స్థలము, మూడు అతి పరిశుద్ధ స్థలము. సామెతల గ్రంథము ఆవరణముతో పోల్చారు, ప్రసంగి గ్రంథము పరిశుద్ధ స్థలముతో పోల్చారు, పరమగీతము అతి పరిశుద్ధ స్థలముతో పోల్చారు. సామెతల గ్రంథములో ఉన్న గొప్ప విశేషం ఏంటి అంటే, ఒక విశ్వాసి, ఒక వ్యక్తి జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే సామెతల పుస్తకం చదవాలి. భక్తులు చాలామంది తెలియజేసిన మాట ఏంటి అంటే, సామెతల గ్రంథంలో ముప్పై అధ్యాయాలు ఉంటాయి. మనకి నెలకి ఇంచుమించు ముప్పై రోజులు. అంటే రోజుకు ఒక అధ్యాయం చదివితే ప్రతి నెల ప్రతి రోజుకు ఒక అధ్యాయం చొప్పున చదువుకుంటూ ఉంటే మంచి జ్ఞానవంతులు అవుతారని చాలామంది చెప్తూ ఉంటారు.
సరే, ఈరోజు సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని మనం చదివాం. ఏం రాయబడింది? ఒకని హృదయములో విచారము అనే మాటతో ప్రారంభించారు. ఇక్కడ కూర్చున్న వారిలో నాకు ఏ బాధ లేదు, నాకు ఏ సమస్య లేదు, అంతా నేను బాగానే ఉన్నానండి, నా గురించి పెద్దగా ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు అనే వాళ్ళు ఎవరు ఉన్నారా? ఒకవేళ నేను ఎవరినైనా లేపి బాగానే ఉన్నారా అని అంటే, ఒకప్పుడు మొహమాటం కొద్దైనా ఏమంటే ఎన్ని బాధలు ఉన్నా బాగానే ఉన్నాము పాస్టర్ గారు అనేవారంట. ఇప్పుడు మొహమాటాలు లేవు, మొహం మీద చెప్పేస్తున్నారు ఏం బాగున్నాం మేము అని. కారణం ఏంటి అంటే, ఇప్పుడు మేము దేవుని బిడ్డలారా, నిజమే ఓ భక్తుడు అన్నారు, విచారణ లేని లేదా విచారము లేని ఇల్లు లేదు, రోగము లేని ఇల్లు లేదు, కన్నీరు లేని ఇల్లు లేదు, బాధలు లేని ఇల్లు లేదంట. కాబట్టి ఎవరిని కలిపినా ఏ ఇంటి కలిపినా వారింటి సమస్య వారిదే అంటారుగా. సీత కష్టాలు సీతవే, పీత కష్టాలు పీతవే. అయితే ఇక్కడ ఒక మందు దొరికింది, ఒక మార్గము దొరికింది, ఒక సమస్యకు పరిష్కారము దొరికింది. ఏమిటది అంటే, ఇక్కడ కూర్చున్న వ్యక్తుల జీవితంలో ఎన్ని రకాలైన విచారణ ఉండవచ్చు. ఒకళ్ళ ఇంటి గురించి బాధ, ఒకళ్ళు ఒంటి గురించి బాధ, ఒకళ్ళేమో పిల్లల గురించి బాధ, ఒకళ్ళు పంటి గురించి బాధ, తల బాధ, ఒళ్ళు బాధ, అప్పుల బాధ, అన్ని బాధలే. కానీ ఎన్ని బాధలున్నా ఏమండి, ఒక మందు అనేది ఇక్కడ దొరికింది, ఒక మార్గం అనేది దొరికింది. ఏమిటి ఆ మార్గము అంటే, చూడండి, నేను చదువుతున్నాను, ఒకని హృదయములోని విచారము దానిని కృంగతీయును, దయగల మాట దాన్ని సంతోషపెట్టును. నిజమే, విచారము మనిషిని కృంగదీసేదే. కానీ ఒక మంచి మాట ఏంటంట, ఒక దయ కలిగిన మాట, ధైర్యపరిచే మాట, భుజము తట్టే మాట, నేనున్నాను అనే మాట. ఈ మాట అంట ఎట్టి వ్యాధి అయినా, ఎట్టి బలహీనత అయినా, ఎట్టి సమస్యకైనా ఏముంటుందో తెలుసా? ధైర్యాన్ని ఇస్తుంది. అందుకనే చూడండి, ఇంకా పది రోజుల్లో చనిపోతాడు అనుకున్న వ్యక్తిని సైతం దగ్గర కూడా మంచి వాతావరణము, మంచి మాట కలిగిన ఇంటికి తీసుకుని వచ్చి తెల్లవారు పోయేవాడినైనా సరే ఏం పర్లేదు సహోదరుడా, లేదా పిన్ని చెల్లి, నువ్వు ఇలాగే చక్కగా తిని ఆరోగ్యంగా ఉంటే నీ సమస్య ఏ పాటిది, ఇంకో రెండు మూడు నెలలు బతికేస్తావు అంటే రెండు మూడు నెలలు బతకకపోయినా ఒక నెల అయినా సరే, అంటే వారంలో చనిపోయే ఆవిడ్ని కూడా మంచి మాట చేత, ధైర్యపరిచే మాట చేత, బలపరిచే మాట చేత ఏం చేయొచ్చంట, ఇంకొంతకాలము బ్రతికించుకోవచ్చంట. ఇంకొంతకాలము సమస్యకు ఏమంటే పరిష్కారమును అనేది తెచ్చుకోవచ్చు. ఏమంటే ఒకడు హాస్పిటల్లో ఉన్నారు, ఆపరేషన్ జరిగింది, ఒకవేళ గర్భిణీ స్త్రీయా అనుకుందాం, బిడ్డ కన్నది. ఇప్పుడు మామూలు డెలివరీలు లేవుగా, అన్ని సిజరినే. ఏమండి కోసి తీశారు మీ భాషలో చెప్పాలంటే. ఆవిడ పలకరిస్తాకి వెళ్ళి ఆవిడ నొప్పుతో బాధపడుతూ లబోదిబో అని కుట్లు నొప్పితో బాధపడుతున్నప్పుడు ఆ ఊరుకో కోస్తే నొప్పి రాదా అన్నాం అనుకోండి, వెళ్ళి ఎలా ఉంటది? అదే అవ నాకు కూడా ఇలాగే సిజరిన్ చేశారు, ఇప్పుడంతా జిప్ ఆపరేషన్ వచ్చేసిందమ్మా, గట్టిగా ఉంటే ఒక వారం ఉంటుందేమో ఈ బాధ, తర్వాత నీవు నీ బిడ్డతో ఎంత సంతోషించవచ్చో, చక్కగా నీ పని నువ్వు చేసేసుకోవచ్చమ్మా అని ధైర్యం చెప్పే మాట ఏమిస్తుంది చెప్పండి? ధైర్యాన్ని ఇస్తుంది. అందుకని ఈరోజు దేవుడు సంఘము విచారములో ఉందేమో నాకు తెలియదు, దేవుడు ఎందుకు ఈ మాట చెప్పమన్నాడు నేను చెప్తున్నాను. సంఘము లేదా సంఘ బిడ్డలు కూర్చున్న వారిలో ఎవరైనా విచారముతో వచ్చారేమో, అందుకని మన దైవజనులు ఓ చక్కని పాట రాశారు. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను, మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను, దినాక్రమాన శాంతి గుణంబులు, దినాక్రమాన శాంతి గుణంబులు దీనులకి చూచుండును. ఇంచుమించు ఎన్ని విచారములుంటాయో వాటన్నిటి కొరకు దైవజనులు రాస్తూ నూట ముప్పై ఆరు విచారణ గురించి ధైర్యపరిచే మాటలు దేవుడు దైవజనులు ముంగుమూరి దేవదాసాయి గారి ద్వారా రచనా కల్పన చేశారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఇన్ని మాటలు చెప్పను కానీ ఇర్మియా గ్రంథంలో చక్కని మాట ఉంది. ముప్పై ఒకటో అధ్యాయం ఇర్మియా గ్రంథము పదమూడవ వచనాన్ని కనుక మనం చదవగలిగితే ఒక ధైర్యపరిచే మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయించిలా అంటున్నాడు. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారిని ఆనందము కలగజేతును అంటున్నాడు. విచారమును కొట్టివేసేటట్లుగా నేను నిన్ను ఆనందింపజేసేటట్లుగా దయగల మాటలే పలుకుతాను. బైబిల్ గ్రంథంలో నాకు సమయమును కొద్దీ కొంతమంది విచారణ చేయుచుండగా, అంటే విచారము, కన్నీరు, దుఃఖము కలిగి ఉండగా వారి విచారమునకు కొన్ని జవాబులు దొరికినాయి అంట. ఆ దయగలిగిన మాటలు నన్ను ధైర్యపరుస్తుందేమో. దేవుని వాక్యం ఏంటో తెలుసా? దేవుని వాక్యానికి ఉన్న శక్తి ఏంటో తెలుసా? ఆ రోజు బైబిల్లో ఎవరికో ఏమీ జరిగితే నాకేంటి అని అనుకుంటున్నావేమో. బైబిల్ ఎలా ఉంటుందంటే, ఏదో ఒక వ్యక్తి నేడు మనతో మాట్లాడినట్లు, ఆ మాటలేదో మనకి ధైర్యాన్ని ఇచ్చినట్లు, ఆ వాగ్దానపు మనకి ఆశీర్వాదకరముగా మార్చుతున్నాడు. అది బైబిల్కున్న గొప్పతనం. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథము వచ్చి కొన్ని సంవత్సరాలైనప్పటికీ కూడా నేటికి మనతోనే మాట్లాడుచున్న పుస్తకం ఏదైనా ఉంది అంటే అది పరిశుద్ధ గ్రంథమే. అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున ఏమండి పంతొమ్మిది పదిహేను వందల పదిహేడవ సంవత్సరంలో, ఇప్పటికి ఐదు వందల ఎనిమిది సంవత్సరాలు అయింది, మార్టిన్ లూథర్ గారి చేత బైబిల్ బయటికి తీసుకుని వచ్చి విలియం కేరీ గారి చేత రచనా సంకల్పన చేయించి, అంటే తర్జుమాలు చేయించి తెలుగు భాషలోనికి ఐదు వందల ఎనిమిది సంవత్సరాలు అయిందంటే బైబిల్ మన చేతిలోకి వచ్చి. ఎన్ని సంవత్సరాలు అయింది తెలుగులోకి అనువదించబడి? ఐదు వందల ఎనిమిది సంవత్సరాలు. అంటే ఐదు వందల ఎనిమిది సంవత్సరాల నుంచి నీ చేతిలోనే ఉంది బైబిల్. అది ఒకవేళ నువ్వు పుట్టిన కాడించో నువ్వు పట్టుకున్న కాడించో లెక్కేసుకున్నా, మరి రోజు నిన్ను ధైర్యపరిచే మాటలు కలిగిన ఈ పుస్తకాన్ని మనం చదువుతున్నామా? ఈ ధైర్యపరిచే మాటలను మనము ధ్యానించగలుగుతున్నామా? ధైర్యపరిచే మాటలు ఎందు మనము లక్ష్యం ఉంచగలుగుతున్నామా అన్నది ఈరోజు ప్రశ్నగా మారిపోయింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇట్టి ధైర్యపరిచే పుస్తకము యొక్క పండుగ మతోద్ధారణ పండగ రేపు ముప్పై ఒకటో తారీఖున జరగబోతుంది. బైబిల్ యూనివర్సిటీ వారు ఆ రోజున బైబిల్ చాలా తక్కువకి అమ్ముతారు. ఒకవేళ ఎగ్జిబిషన్లు పెడతా ఉంటారు. అవకాశం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ బైబిల్ కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి. సరే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి బైబిల్ గ్రంథంలో నుండి కొంతమందికి విచారము కలిగిందంట, ధైర్యపరిచే మాటలు వారికి అందుకున్నాయంట. మొట్టమొదటిగా మనం చూస్తున్న వారమైతే మొదటి సమూయేలు గ్రంథము పేరు చెప్పగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, హన్నా. చెప్పండి ఎవరంట? హన్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్న వారమైతే ఎఫ్రాయిము వన్యములో ఒక కుటుంబం ఉందంట. ఈ కుటుంబము యొక్క పేరేంటి అని అంటే అన్నా పెనిన్నా అనేవారు. ఈ దంపతులకు కొన్ని ఏండ్ల సంవత్సరాలైన పిల్లలు లేరంట. బిడ్డల గురించిన బాధ ఉందా మీకు? ఇక్కడ ఎవరైనా కూర్చున్న వారికి ఎవరైనా పుట్టలేదని ఒక బాధ, పుట్టాక వాడు మాట వింటలేదని ఒక బాధ, చదువుకోవట్లేదని ఒక బాధ, వాడికి ఆరోగ్యం లేదని ఒక బాధ, పెళ్లి ఈడికి వస్తే పెళ్లి పెళ్లి పిల్ల దొరకలేదని ఒక బాధ. ఇప్పుడు చాలా మందికి బాధలు. ఇంకా వచ్చిన కోడల వల్ల ఒక బాధ, వారికి బిడ్డలు కావాలని ఒక బాధ, వాళ్ళు పెరగడకు ఒక బాధ. ఎన్ని బాధలో బిడ్డల గురించి. సరే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈవిడికి బిడ్డలు లేరు. మనం ఎనిమిదో వచనం చదివితే తన భర్త అంటున్నాడు, ఆమె పెనిమిటి అయిన Elkanah sorry Elkanah Hannah sorry Elkanah తన భార్యతో అంటున్నాడు, అన్నా నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఎలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? ఏం కలిగిందంటే ఈవిడికి మనోవిచారము. ఏ విచారం అంటే చెప్పాలి చెప్పాలి అబ్బా బిడ్డలు లేరనంట ఈమెకంట మనోవిచారం కలిగిందంట. ప్రతి సంవత్సరానికి ఒకసారి వీళ్ళు మందిరానికి వస్తారు, ఆ రోజు భోజనం చేయట్లేదంట, దేవుని మందిరంలో కూర్చొని ఏడుస్తుందంట. ప్రతి ఏడాది వచ్చినట్లుగా ఈ ఏడాది వచ్చిందంట. ఈ ఏడాదికున్న బాధ ఏంటయ్యా అంటే, ఎల్కానాకు పిల్లలు లేరని చెప్పి, అంటే ఎల్కానా అన్నాకి పిల్లలు లేరని పెనిన్నా అనే ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే ఆమెకు వద్దంటే పిల్లలు పుట్టేస్తున్నారంట. ఇంకో వాడు చెప్పాలంటే ఒక కానుకకి ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు అన్నట్లుగా ఆ ఈనేస్తున్నట్లుగా ప్రేమ దేవుని బిడ్డలు వద్దంటే పిల్లలు. ఈవిడ తిన్నంగా ఉండకుండా నాకు చూడవే ఎంతమంది పిల్లలు పుట్టారో, నీకు ఒక్క పిల్ల కూడా లేదు అని సూటిపోటి మాటలు. ఈ మాటలను తట్టుకోలేని ఈ అన్న ఏడవడం తప్ప మరొకటి దేవుడి దగ్గర చేయలేకపోతుంది. ఎందుకు ఏడ్చింది? నూట ఇరవై ఏడవ దావీదు కీర్తన మనం చూస్తున్న వారు, సారీ నూట ఇరవై ఏడవ కీర్తన, ఎందుకంటే అది సొలొమోను రాశాడు కనుక, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడే ఇవ్వాలి అని చెప్పి దేవుని సన్నిధిలో పడి తన బిడ్డల కొరకు ఏడుస్తుంటే ఆ మందిరంలోనంట ఒక దైవజనుడు ఉన్నాడు, ఆమెను చూస్తూ ఉన్నాడంట. ఏంటి ఈవిడి అని ఆలోచన కలిగి కలిగి ఓ పని చేద్దాం అని ఆమె దగ్గరికి వెళ్ళాడంట. ఆమె ప్రార్థన చేసి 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 అలసిపోయింది. అలసిపోయి ఎలా కనబడిందంట ఆయనకి, బాగా మందు తాగేసి వచ్చి కూర్చున్నాడు, ఎలా కూర్చుంటాడో అలా ఓ ఊగిపోతుందంట. ఆయన అంటాడు గబుక్కునే అపార్థం చేసుకుని, ఏమ్మా మందిరానికి కూడా తాగొచ్చావా ఏంటి? పదిహేడవ వచనంలో ఉంటుంది, ప్రియమైన దేవుని బిడ్డలారా, అయ్యా నేను తాగలేదు, నేను నా బిడ్డ కోసము ప్రార్థనకు వచ్చానంటే ఆమె యొక్క కళ్ళు చూసి ఆమె ప్రవర్తన చూసి ఏలి మాట చెప్తున్నాడు. సో దయగల మాట ఏంట మాట? అంతటి ఏలి ఆ ఈ మాట నాకే అనుకోండి, నీవు క్షేమముగా ఎల్లుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవి ఆయన దయచేయునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మందిరములో ఏ ప్రార్థన అయితే చేశావో, అయ్యా నా బిడ్డ గురించి అని, బిడ్డల నిమిత్తము ఏ ప్రార్థన, అది పుట్టారా, వివాహమా, గర్భఫలమా, సంతానమా, ఇక ఏ ప్రార్థన అయినా కానివ్వండి, దేవుడు తన దాసుని నోట పలికిస్తున్న మాట ఏంటో తెలుసా? ఆ దైవజనుడు అన్నాడు, అమ్మ నువ్వు హృదయ వేదనతో వచ్చావు, హృదయ బాధలతో వచ్చావు, విచారంతో వచ్చావు, ఇక నువ్వు క్షేమంగా వెళ్ళు. అమ్మ క్షేమంగా వెళ్ళు అనే మాట ధైర్యపరిచేదా, బాధ పెట్టేదా? ధైర్యపరిచేది. కాబట్టి క్షేమంగా వెళ్ళు అనగానే ఆమె వెళ్ళిందంట. ఆమె సెలవిచ్చినట్లుగా, దేవుని మా దైవజనుడు మాట చెప్పినట్లుగా ఆమె ఒక బిడ్డగా జన్మనిచ్చిందంట. ఆయనకు సమూయేలు అని పేరు పెట్టింది. పాలు విడవగానే, రెండో అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం ఒకసారి. మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలా ఇలాగు ఇలాగ నేను నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది. ఇప్పుడు అంటుంది ఆవిడ పాట పాడుతుంది. పాలు విడిచిన తర్వాత తన కొడుకును తీసుకుని దేవుని సేవకుడికి ఇచ్చి, నేను దేవుని యందు సంతోషంగా ఉన్నాను అంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు దుఃఖంతో వచ్చావేమో, మళ్ళీ వచ్చే ఆరాధనలో కల్లా ఏ దుఃఖమైతే నువ్వు ఇక్కడ బాధపడుతున్నావో, ఏ విచారము కొరకైతే నువ్వు అంగలారుస్తున్నావో, అది ముఖ్యంగా నీ కడుపును పెట్టిన పుట్టబోచున్న పుట్టనయ్యున్న బిడ్డ గురించి అయితే, ఇదిగో ఆ ఏలి పలికినట్లుగానే నేను పలుకుచున్నాను. ఒక దయగలిగిన మాట, మీరు క్షేమంగా వెళ్ళండి. ఈరోజు నీ బిడ్డల కొరకు చేసిన ఈ సన్నిధానమందు చేసిన ప్రార్థన, మళ్ళీ చెప్తున్నాను, ప్రార్థన చేయకుండా కూర్చొని ఆ నేను గుడికి వెళ్ళి వచ్చాను అనమాకండి. ఈ సన్నిధానమందు మీరు చేసే ప్రార్థన ఖచ్చితంగా దేవుడు విన్నాడు, కార్యాన్ని చేయబోతున్నాడు. మరుసట ఏడు వచ్చేటప్పుడు కల్లా సంతోషముతో దేవుడు నిన్ను దీవించునుగాక. ఆది కాండం పద్దెనిమిదో అధ్యాయంలో కూడా శారయితో దేవుడి మాట చెప్తే శారయి అంటదే నవ్వుకొని, నాకు పిల్లలైతే, నాకు స్త్రీ యొక్క ధర్మము ఉడికిపోయింది కదా, ఇంకా నాకు పిల్లలు పుడతారా?
ధర్మం
శారయి చెప్పింది ఎవరమ్మా? ఓ మనిషి చెప్పాడా? ఓ డాక్టర్ చెప్పాడా నీకు? మనిషి చెబితే జరగదేమో. ఎవరు చెప్తున్నారు చెప్పండి? ఇక్కడ నిలబడిన సృష్టికర్త అయిన దేవుడు చెప్తున్నాడు, నిన్ను నన్ను పుట్టించిన దేవుడు చెప్తున్నాడు, నీ నోటిలో నవ్వు రాబోతుంది. నేను ఎక్కువ చాలా ఇష్టపడే మాట తెలుసా?
బోసినోరు. ఏడు తొంభై ఏళ్ళ ముసలావిడ, ఎక్కడ ఎన్నేళ్ళు మీకు? ఎన్నేళ్ళు అన్నా ఉంటాయా? దగ్గర దగ్గర డెబ్బై ఉంటాయా? ఓకే, డెబ్బై ఐదు.
ఐదు.
ఓకే, ఇంకో పదిహేను ఏళ్ళు వేసుకోండి, ఎలా ఉంటుంది? పళ్ళు గిళ్ళు మొత్తం ఊడిపోతాయి కదా. ఆవిడ నోట్లో పళ్ళు లేవంట, కానీ ఏమంటుంది తెలుసు వచ్చిన వాళ్ళతో? నాకు బిడ్డ పుట్టాడు రండి అంటూ బోసి నోరుతో నవ్వుతుందంట. ఎంత చక్కని ఎంత చక్కటి అనుభవం అండి అది. బోసు నవ్వుల శారా అంటుంది, నాకు దేవుడు ఏమిచ్చాడు? నవ్విచ్చాడు. ఏమంటే ఇంకా చక్కని వయసు ఉండి బిడ్డలు లేక బాధపడుతున్నావేమో, బోసు నోరు ఆవిడే నవ్వుతుంది నా బిడ్డనిచ్చాడని. చెప్పండి, నీకు నాకు దేవుడు చేయడా? నమ్మండి, విశ్వసించండి. ఒక దయగలిగిన మాట, నీ హృదయ విచారణ పోగొట్టే మాట. దేవుడి సన్నిధిలో నువ్వు చేసిన ప్రార్థనకి నీ బిడ్డ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, వారి దాంపత్య జీవితంలో నా దేవుడు గొప్ప ఆశీర్వాదము దయచేయను గాక. ఇక రెండో మాట దగ్గరికి వచ్చేద్దాం, సమయం లేదు కనుక క్లుప్తంగా ముందుకు వెళ్ళిపోదాం. రెండు రాజుల గ్రంథము, రాజుల రెండవ గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. రాజుల రెండవ గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.
నీ విచారమునకు
నీ విచారమునకు కారణమేమని అడగగా అది ఈ స్త్రీ నన్ను చూచి నేటి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్ము, రేపు మన బిడ్డను భక్షించదుము.
అది ఈ స్త్రీ నన్ను నేటి ఆహారం రేపు
చాలా వినండి, ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు లేదా ఇజ్రాయేల్ దేశమును పరిపాలిస్తున్న రాజు మనకి కనబడతాడు. ఏం జరిగిందయ్యా అంటే, షోమ్రోను రాజు ఈ రాజుని ముట్టడి వేశాడు. యుద్ధానికి వచ్చారు. ఈ దేశానికి వెళ్ళే నీటిని ఆపేశారు. ఆ దేశానికి కరువు వచ్చింది. కరువు ఎంతగా వచ్చిందంటే అక్కడ ఉన్న ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుకుంటున్నారంటే, ఈరోజు నీ బిడ్డను నేను తిందాము, రేపు పెద్దన నా బిడ్డని నువ్వు తిందాం. ఒక ఆవిడ అలాగే అని చెప్పి ఇచ్చేసిందంట, కోసుకొని తినేశారంట. కరువు అంత అనిపించింది. తెల్లారి కొడుకుని అడుగుతుంటే ఇవ్వట్లేదంట. వీళ్ళిద్దరు దెబ్బలాడుకుంటా ఉంటే ఆ ఇజ్రాయేల్ రాజు చూసి యెహోరాము అడుగుతాడు, అమ్మ ఏంటి కేకలేస్తున్నావేంటి, విచారణగా ఉన్నావేంటి, బాధగా ఉన్నావేంటి అంటే ఆవిడయ్యా అని చెప్తూ వాళ్ళ కరువు చెప్పుకుంటున్నారు. అక్కడ ఉన్న ఎలీషా ఓ చక్కని మాట అన్నాడు, రేపు ఇదే టయానికల్లా మీ కరువు పోతుంది. స్తోత్రం చెప్పండి. ఈరోజు తింటాకి తిండి కూడా లేక బాధపడుతున్నావేమో, జోబి తడుముకుంటున్నావేమో, అయ్యో దేవునికి దేవుని మందిరానికి ఒక రూపాయి కూడా నేను వేయలేకపోతున్నాను, నా పరిస్థితి నా కరువు చాలా భయంకరంగా ఉందని తిండి గింజలు వెతుక్కున్నావేమో. ఈరోజు అందరూ మాంసాలు తింటా ఉంటే కూరగాయలు కూడా కొనుక్కోలేని పరిస్థితికి వచ్చేసావేమో, కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నావేమో నాకు తెలియదు.
కానీ బైబిల్ స్పష్టంగా చెప్తున్న మాట, రేపు ఇదే టయానికి దైవజనుడైన ఎలీషా దైవజనుడు నోట సెలవిస్తున్నాడు ఒక చక్కటి దయగలిగిన మాట. ఏ కరువుతోనైతే నువ్వు విచారణ కలిగి ఉన్నావో ఆ షోమ్రోను పట్టణానికి దేవుడు యుద్ధము చేయబోతున్నాడు. షోమ్రోను పట్టణంలో ఉన్న కరువు, షోమ్రోను పట్టణం వల్ల వచ్చిన కరువు ఇక ఇజ్రాయేల్ దేశంలో ఉండదు అని చెబుతూ మాట ఇస్తుంటే అక్కడ ఉన్న గేట్ కీపర్ నవ్వుతున్నాడంట. పాస్టర్ గారు కూడా కొన్ని కొన్నిసార్లు ఏం పలుకుతున్నాడో తెలియట్లేదు అని. రేపొద్దు నువ్వు చూడవు, నువ్వు చచ్చిపోతావు. నిజంగా దైవజనుడు చెప్పినట్లుగానే రాత్రి ఒక గొప్ప కార్యం జరిగింది. సమయంలో చెప్తా అవన్నీ. బైబిల్ సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? వారికి కావలసిన ధాన్యం అంట దేవుడు ఆ ఏ సమయమునకైతే దైవజనుడు చెప్పాడో ఆ సమయమునకంట ఆ దేశపు యొక్క కరువు పోయిందంట. తప్పని కొడుతూ దేవుడు నామాన్ని మహిమపరుద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు నీ విచారణ కొట్టివేస్తున్నాడు. నీ హృదయాంతరంగంలో ఉన్న విచారణ తీసివేసి ఒక దయగలిగిన, అదే అన్నాను, ఒక మందు దొరికింది మనకి. ఏంటో మందు అంటే దయగలిగిన మాట. బిడ్డల గురించి బాధపడుతుండగా క్షేమంగా వెళ్ళమ్మా, దేవుడిని కార్యం చేస్తాడన్నాడు. కరువుతో బాధపడుతూ ఉంటే మీరు క్షేమంగా వెళ్ళయ్యా, మరుసటి రోజుకల్లా నీ కరువు పోతుంది అన్నాడు. దైవజనులు ఏదైతే సెలవిచ్చారో దాని ద్వారా దేవుడు కార్యం చేశాడు. ఇంకా మనం చూస్తున్న వారు అయితే ప్రేమ దేవుని బిడ్డలారా, మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం చదివితే, సారీ తొమ్మిదో అధ్యాయం చదివితే, ఇజ్రాయేలు ప్రజలు మాకు రాజు కావాలనుకుంటున్న సమయంలో బెన్యామీను గోత్రములో నుండి దేవుడు సౌలు చూశాడు. సౌలు తండ్రి కంటే గాడిదలు ఉన్నాయంట. ఆ గాడిదలు తప్పిపోయింది. ఆ గాడిదలు వెతకడానికి సౌలును అతనితో పాటు పనివాడిని పంపిస్తే ఓ మూడు రోజులు నాలుగు రోజులు వెతికి ఓ చక్కని మాట అంటున్నాడు ఐదో వచనంలో, నా తండ్రి మన గురించి విచారణ కలిగి ఉంటాడు. మనకు చూస్తే పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి సంపాదించుకోలేకపోతున్నాం. పోగొట్టుకున్నవన్నీ తిరిగి సంపాదించాలంటే ఏం చేయాలి అంటే, అక్కడ ఉన్న పనివాడు అంటాడు కదా, సమయం లేదు మీరు ఇంటికి లేక తొమ్మిదో అధ్యాయము ఐదు ఆరు ఏడు ఎనిమిది చరణాలు చదువుకోండి. అయ్యా నేను విన్నాను, ఈ ప్రక్కనే ఒక దైవజనుడు ఉన్నాడంట, అతడు దీర్ఘదర్శి అంట, అతడు ఏమి పలుకునో అది నెరవేరు. చెప్పండి ఏం జరిగిందంట? అది ఆయన ఏమి పలుకునో అది నెరవేరు. వెళ్ళారు, ఎత్తు స్థలంలో ఆ దైవజనుడు ఉన్నారు. ఆ దైవజనుడి దగ్గరికి వెళ్తే ఆయన అన్నాడు, నువ్వు పోగొట్టుకున్నవి నీకు దొరికేస్తాయి, ఈ పాటికే నువ్వు ఇక్కడ ఉండగానే అవి ఇంటికి వెళ్ళిపోతాయి. ఈరోజు మూడవది ఏంటో తెలుసా? పోగొట్టుకున్నవి దేవుడు నీకు ఇస్తాడు. ఏం పోగొట్టుకున్నావు చెప్పాలి.
డబ్బైనా పోగొట్టుకుంటే సంపాదించుకోవచ్చు, కానీ యోవేలు గ్రంథంలో ఉంది కదా, తినివేసిన పంట.
ఆరోగ్యం
పంట అనగా చాలా మంది బయట ఉన్న పంటను చూపిస్తారు.
మనలోనే ఉన్నదే.
ఇదే పంట. గొంగళ పురుగు వచ్చింది కొంచెం తిన్నది, చీడ పురుగు వచ్చింది కొంచెం తిన్నది, ఏంటది? షుగరు కొంచెం తింది, బీపీ కొంచెం తింది, ఆ ఇంకేంటి థైరాయిడ్ కొంచెం తింది, ఆ ఇంకేంటి జ్వరం కొంచెం తింది.
తింటూనే ఉంటారు.
తింటానే ఉంటుందా? దేవుడు అన్నాడు, తిని వేసిన జబ్బులకు నేను ఆజ్ఞాపించబోతున్నాను, నీ ఆరోగ్యము నీకు తిరిగొచ్చును. దేవునికి స్తోత్రం చెప్పుకోండి.
ఆమేన్. హల్లెలూయా.
అబ్బా ఎంత చక్కగా చెప్పారో. కారణం ఏంటి అంటే ఈరోజు చాలా మంది ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్నారు. తిన్న తిండిని బట్టో వచ్చిన రోగాన్ని బట్టో ఎలా బలహీనలు అయిపోతున్నారో, ఎన్ని మందులు వాడుతున్నారో మనకే తెలుసు. అందుకే దైవజనులు అన్నారు, జబ్బు చేత బాధ నొందా జనిని జోడ జాలి నీకు. మందు వాడకుండానే జబ్బున్న మాన్పు దేవుడు నేను ప్రకటిస్తున్న దేవాది దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, నేను ముగింపులోనికి వచ్చేసాను. మూడవది, జబ్బుల చేత బాధపడుతున్నావేమో, విచారణ కలుగున్నావేమో, దేవుడు నీకు ఏమివ్వబోతున్నాడు? నీ ఆరోగ్యము నీకు తిరిగి ఇవ్వబోతున్నాను. స్తోత్రం చెప్పండి. ఇక నాలుగోది మనం చూసిన వారమైతే మరి నెహేమియా గ్రంథము రెండో అధ్యాయములో నెహేమియా గారి విచారణ చూచిన ఆ రాజు అంటాడు, ఎందుకు నువ్వు విచారంగా ఉన్నావు, నీకు ఏ జబ్బు లేదుగా అంటే, నాకు నా మందిరము గురించిన విచారణ. చెప్పండి, ఏ విచారణ అంటే నీకు? ఇది చాలా మందికి ఉండకపోవచ్చులే, కానీ బైబిల్లో ఉన్నది కాబట్టి నేను స్పష్టంగా చెప్పక తప్పదు. దేహమే దేవుని ఆలయం. దేవుని ఆలయం కొరకు ఈ రోజైనా మీకు బాధ అనిపించిందా? ఒకప్పుడు పరిశుద్ధంగా జీవించేవాడినే ఇప్పుడు ఎందుకు అంత భక్తిని కనపరుచుకోలేకపోతున్నా? ఒకప్పుడు పాటల్లో, స్తుతుల్లో, వాక్యములో, ప్రార్థనలో, సాక్ష్యములో, అర్పణలు అన్నిటిలో నేను ముందున్నా, కానీ ఈరోజు నేనే వెనకబడి ఉన్నా. ఒకప్పుడు లేని భక్తి ఈరోజు పోవడానికి గల కారణం పాపమే. కాబట్టి దేనికి బాధపడుతున్నావు అయ్యా? తిరిగి నా ఆత్మ సంబంధమైన దేహం ఆలయాన్ని కట్టుకోవాలి. నీకేం కావాలో తాకీదు రాసిస్తున్నాను, వెళ్ళు, నీకు కావలసినవన్నీ దేవుడు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
దేవుడు మళ్ళీ నీ ఆత్మీయత నీకు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
క్రీస్తు కొరకు పోరాడే యోధులుగా పరిశుద్ధ దేహము కలిగి ప్రభువుని సర్వాంగ యాగముతో సమర్పించుకుని రూపాంతరము చెందే భాగ్యము ఈ దేవాలయము కొరకు బాషపడే వారందరికీ ఒక దైవజనుడిగా మనమందరము క్రీస్తు రాజ్యములోను స్వతంత్రించుకునే కృప నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టిన ప్రభు మన విచారమును కొట్టివేసి ఆశీర్వాదకరమైన దీవెనలు అనుగ్రహించిన కాక.
ఆమేన్.
నమ్మిన వారు తల వంచని ప్రార్థన చేసుకుందాం.